నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. Hundred percent job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క శ్రీ గురు దత్త అక్క.
నమస్తే, జై గురుదత్త.
అక్క, అక్షయ సంపదలు కావాలి అని కోరుకు అంటే బయటకు చెప్పరేమో కానీ ఉంటుంది. అక్షయంగా అంటే చాలా ఎక్కువగా, క్షయంగా ఉంది కూడా. దాని ఖర్చు ఇప్పుడు సంపాదిస్తున్నామండి, ఇద్దరం కలిసి రెండేసి లక్షలు మూడేసి లక్షలు సంపాదిస్తున్నాం, కానీ ఒక్క రూపాయి మిగలట్లేదు అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. అరే పదిహేను వేలు పద్దెనిమిది వేలు తెచ్చుకునే వాళ్ళు కూడా బ్రతుకుతున్నారు.
పాపం పేదరికంలో ఉండే వాళ్ళు కూడా ఎలా బ్రతుకుతున్నారు పాపం.
వాళ్ళ చక్కగా బతుకుతున్నారు.
అలాంటి వాళ్ళకు కూడా అక్షయం అవ్వాలని కోరుకోవాలి మనం.
ఖచ్చితంగా అక్షయం వాళ్ళకి పెరగాలి చక్కగా.
పెరగాలి.
ఆ ఆ ధనము అలా ఊరికే వేస్ట్ అయిపోవటం అలా జరగకూడదు. ఇప్పుడు ఇన్నేసి లక్షలు సంపాదించి వేస్ట్ అయిపోతుంటే ఎట్లా? ఆగాలి కదా డబ్బులు.
ఆగాలి.
సో మరి అక్షయ సంపదలు మాకు కావాలి అని అనుకుంటే ఏదైనా మార్గం ఉందా?
తప్పకుండా ఉంది పద్మిని. దాన్ని ఆచరించాలి అందరూ కూడా. రెండు విధానాలు ఉన్నాయి. ఒకటి మనకి అందించినటువంటి కామధేను పుస్తకం శ్రీ గురుచరిత్ర పారాయణము. ఈ గురుచరిత్ర గురించి ఎప్పుడు నేను పట్టుకొని తిరుగుతూనే ఉంటాను.
ఎప్పుడు అసలు పిల్లల్ని ఎత్తుకున్నట్టు ఎత్తుకుని తిరుగుతుంటాం.
ఎప్పుడు స్వామి ఉంటూనే ఉంటారు. ఈ గురుచరిత్ర పారాయణం ఒకటి, లక్ష్మీ కుబేర వ్రతం ఒకటి, ఈ రెండు కూడా ఉన్నాయి. లక్ష్మీ కుబేర వ్రతము అసలు ఆ అమ్మాయిని తీసుకొస్తాను నేను ఒక రోజు. ఆ అమ్మాయి మామూలుగా ఒక అమ్మాయి నేను చెప్పాను అసలు చాలా ఇబ్బందుల్లో ఉంటే ఆ అమ్మాయి మన గుళ్ళో ఆచరించింది లక్ష్మీ కుబేర వ్రతము.
ఎవరక్క?
ఒక ఇరవై ఒక్క సార్లు చేసింది, నేను చెప్పినట్టు కంటిన్యూ చేసింది. అసలు ఇల్లు లేని ఆమెకి సొంత ఇల్లు వచ్చింది. పూర్తయ్యేసరికి పెద్ద బిజినెస్ పెట్టింది కొండాపూర్లో. ఇరవై ఒక్క సార్లు పూర్తయ్యేసరికి
ఏమిటి కటిక దరిద్రంలో అనుభవిస్తున్న సమయం నుంచి
సమయం నుంచి ఈ లక్ష్మీ కుబేర వ్రతం అయ్యే లోపల ఇరవై ఒక్క సార్లు
నెలకోసారి చేసేసుకునేవారా?
నెలలో రెండు సార్లు, నెలలో రెండు సార్లు అలా కంటిన్యూ చేసి ఒక సంవత్సరం తిరిగేలోగా సంవత్సరం లోపు పెద్ద బిజినెస్ ప్లేస్ కొండాపూర్లో.
రెండు సార్లు సంవత్సరం లోపు అబ్బా
ఇప్పుడు నాకు తెలిసి నెలకి ఓ రెండు మూడు లక్షలు ఈజీగా వస్తాయి, రెండు లక్షలైనా. సొంత ఇల్లు బాచుపల్లి దగ్గర కొన్నారు.
ఆహ్, తీసుకొస్తాను ఆ అమ్మాయిని ఒకరోజు.
తప్పకుండా అక్క కలవాలి.
ఆ రివ్యూ. ఎందుకంటే మన గుళ్ళో నేను చెప్తే చేయించి అమ్మవారికి ముక్కు పుడక కూడా చేయించారు. బంగారు ముక్కు పుడక కూడా. ఎందుకంటే అప్పటికి ఇంకా ఇవన్నీ రాలేదు. కానీ పూర్తయిందని ముక్కు పుడక ఇచ్చారు. తర్వాత అమ్మ ఇచ్చింది.
ఎన్నాళ్ళ క్రితం ఇది?
ఆహ్, లాస్ట్ ఇయర్ ఇది జరిగింది. చాలా. ఇలా లక్ష్మీ కుబేర వ్రతము ఒక్కసారి కాకుండా ఐదు సార్లు, పదకొండు సార్లు ఇలా ఆచరిస్తే తప్పకుండా అక్షయ సంపదలు వస్తాయి. ధన ధాన్య అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు అన్నట్టు అలా అన్నీ వస్తాయి. అది కాకుండా మాకంత స్తోమత లేదు, ఇంట్లోంచి బయటకు వెళ్ళలేము, సామూహిక వ్రతాలు చేయలేము, ఇలా పీఠంలో నేనే చేస్తున్నాను ఇదంతా. లక్ష్మీ కుబేర వ్రతం కూడా ప్రతి ఏకాదశి తిథి రోజు చేస్తున్నాను సామూహికంగా అన్నమాట.
బ్యూటిఫుల్.
నెలలో రెండు ఏకాదశులు,
బహుళపక్షం రెండు ఏకాదశులు చేస్తున్నారా?
రెండో ఏకాదశులు కూడా లక్ష్మీ కుబేర వ్రతం. అంటే మాకు తొందరగా కావాలనుకున్నా చాలా మంది అడుగుతున్నారు కాబట్టి రెండు ఏకాదశులు కూడా చేస్తున్నాను.
చేయొచ్చు. దత్తపీఠంకి వచ్చి చక్కగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. లక్ష్మీ కుబేర వ్రతం రిజిస్టర్ చేసుకొని చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ గురు చరిత్ర చూపించాను కదా, ఇందులో ఒక కథ ఉంది. ఆ కథ ఏంటంటే ఒక నిరుపేద అతను, నిరుపేద అని అనుకోవచ్చు. అందరూ అన్న సమారాధన నృసింహ సరస్వతి స్వామి మహిమ తెలిసి జనాలు బాగా రావటం మొదలు పెడుతుంటారు గానగాపురానికి. వచ్చి అందరు భిక్ష చేయటము, ఊర్లో వాళ్ళందరినీ పిలవటము, ఇప్పుడు మనం ఎలా అయితే పీఠంలో చేస్తున్నాం అలా తెలుసుకుని అలా అన్న సమారాధనలు జరుగుతుంటాయి. పాపం ఈయన దగ్గర డబ్బు ఉండదు, ఒక చిన్న మూట కట్టుకుని ఇంతే బియ్యం, ఆ బియ్యం ఎంతమందికి వస్తాయి? రోజు మనసులో కోరిక ఉంటుంది, పెట్టలేడు. ఒకరోజు అందరు ఈయనని ఆ హేళన చేస్తారు, ఈయన వల్ల ఏమవుతుంది, ప్రతిరోజు ఒకరు పెడుతున్నారు కానీ పెడతానంటాడు, పెట్టడు, ఈయన వల్ల ఏమవుతుంది అని.
అయ్యో,
గురుదేవుడికి తెలుస్తుంది అనమాట. అయ్యో గురుదేవుడికి అన్నీ తెలుసు కదా, సర్వాంతర్యామి కదా. ఆయన పేరు భాస్కర శర్మ. ఆ భాస్కర్ శర్మను పిలిచి, ఇవాళ భాస్కర్ శర్మ అన్న సమారాధన చేస్తున్నారు, ఎవ్వరు కూడా ఇంట్లో అన్నాలు వండుకోకూడదు, అందరు ఇక్కడికే రావాలి భిక్షకని స్వామి చెప్తారు.
స్వామి ఉన్నప్పుడు అయితే భౌతికంగా ఓ బాబా
స్వామి భౌతికంగా ఉన్నప్పుడు జరిగిన కథ ఇది. అప్పుడు భాస్కర శర్మయే ఈరోజు అన్న సమారాధన చేస్తున్నాడు. ఆయన వండినవి ఇంతింతే, మరి ఎలా స్వామి అంటే నీకెందుకు నేనున్నాను కదా అని అక్షయంగా అక్షయంగా ఎంతమంది వస్తే అంతమంది వచ్చి తిని వెళ్ళిన తర్వాత మళ్ళీ వంట పదార్థాలు చూస్తే ఎంత వండారో అంత మిగులుతాయి.
<laughs>
అప్పుడు స్వామి చెప్తారు, అందుకే అక్షయ సంపదల కొరకు అక్షయ పాత్ర అంటే, అక్షయ సంపదలు అంటే డబ్బు ఒక్కటే కాదు, నీకు కడుపు నిండా తినటానికి అన్నం ఉండాలి, అన్నపూర్ణేశ్వరి దేవి అనుగ్రహం ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మనశ్శాంతిగా ఉండాలి, ఆ భార్యాభర్తలు చక్కగా అన్యోన్య దాంపత్యంతో ఉండాలి.
అంతే కదా, ఖచ్చితంగా సఖ్యంగా.
ఇవన్నీ కూడా ఐశ్వర్యమే అక్షయ సంపదలు అంటే, డబ్బు ఒక్కటి కాదు.
కరెక్ట్ కరెక్ట్.
ఈ అధ్యాయం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఎవరైతే చదువుతారో, నేను చెప్పినటువంటి కథ భాస్కర్ శర్మ వృత్తాంతం ఎవరైతే చదువుతారో, అలాగే గురుదేవుడు ఎలా అనుగ్రహించారో అతన్ని ఎలా ఆశీర్వదించారో ఆ అధ్యాయం చదివితే అక్షయ సంపదలు వస్తాయి. నలభై ఒక్క రోజు చదవాలి, మండలం చదవాలి.
అద్భుతం అక్క.
మరి ఎలా మేము చదివాము రాలేదని కాదు, నువ్వు ఏ భావంతో చదువుతావో అదే భావంతో నేను నీకు ఇస్తాను అని స్వామి చెప్పారు.
నువ్వే భావనతో మొదలుపెట్టి చదువుతావో ఒక తలుపు స్వామి తెరుస్తారు నీకోసం. డబ్బంటే వచ్చేసి లక్షలు పడిపో, ఏదో ఒక దారి స్వామి చూపిస్తారు, మార్గం స్వామి చూపిస్తారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఆ మార్గాన్ని నువ్వు పట్టుకోవాలి. స్వామి నీకు ఇండికేషన్ ఇస్తారు. అప్పుడు నీకు అక్షయ సంపదలు నీ దగ్గరకు వస్తాయి.
ఖచ్చితంగా. బాగుందక్క. అయితే ఎలా చేయాలంటారు? నలభై ఎనిమిది రోజులు చేయమంటున్నారా ఎట్లా అక్క?
నలభై ఒక్క రోజులు చేయమంటున్నాను.
దీక్షలాగా నలభై ఒక్క రోజులు. ఓకే.
నలభై ఒక్క రోజులు ప్రతిరోజు ఈ అధ్యాయాన్ని చదువుకోవాలి.
ముప్పై ఎనిమిదవ.
ముప్పై ఎనిమిదవ అధ్యాయం, ఈ గురు చరిత్రలోని ముప్పై ఎనిమిదవ అధ్యాయం చదువుకోవాలి. ఎవరైతే పేదరికంలో ఉన్నారో, ఎవరైతే దారిద్ర బాధలతో ఉన్నారో వాళ్ళ కోసం ఆ ఒక్క అధ్యాయం ప్రతిరోజు
ఆ ఒక్క అధ్యాయమే ప్రతిరోజు, పొద్దున్నాక సాయంత్రం.
పొద్దున్న సాయంత్రం కూడా చదవండి. నన్ను అడిగితే రెండు పూట్ల కూడా చదవండి ఆ అధ్యాయం. దీన్ని ఒక కఠోర దీక్షలాగా చేయండి. స్వామి నీ పాదాలు పట్టుకున్నాను, నీ పుస్తకాన్ని పట్టుకున్నాను, నాకు ఓ మార్గాన్ని నువ్వే చూపించాలి స్వామి అని పట్టుకొని చేయండి.
నియమాలు ఏమైనా ఉంటాయక్క చేసేటప్పుడు?
ఆ దీనికి ప్రత్యేకంగా అనంటే మనము సామ మన సప్తాహ పారాయణం చేసినప్పుడైతే అవన్నీ ఉంటాయి, దీనికి ఏం ఉండదు.
నాన్ వెజ్ అదే అదే అడుగుతున్నా.
ఒకవేళ ఉదయం నాన్ వెజ్ అవి తినకూడదు, మద్య మాంసాదులు మాత్రం ముట్టకూడదు. ఈ నలభై ఒక్క రోజులు ఒక దీక్ష, అవి మాత్రం ముట్టకూడదు.
అంతే.
అది పద్ధతి ప్రకారం చేయాలి, చేసుకోవచ్చు.
అదర్వైజ్ చక్కగా చేసుకో. ఉపవాసాలు ఉండాలి, తల స్నానం చేయాలి, ఇలాంటివి ఏం లేవు
తలకు స్నానం చేసి మొదలు పెట్టాలి. మొదటి రోజు మొదలు పెట్టడం తలకు స్నానం చేసి చేయాలి.
మొదలు పెట్టేటప్పుడు.
రోజు చేసే అవకాశం ఉండదు కాబట్టి ప్రతి మూడు రోజులకు ఒకసారి తల తలంటు స్నానం చేస్తే మంచిది.
స్వామికి ప్రతిరోజు నైవేద్యం ఏదైనా సమర్పించాలా?
అవసరం లేదు, నీకు కలిగిందే పెట్టమంటారు. నువ్వు తినే అన్నమే పెట్టు, నువ్వు తినే టిఫినే పెట్టు అంటారు స్వామి.
రైట్.
అది లేదో ఒక పండు కాయ ఏదైనా ఉంటే పెట్టుకోవచ్చు.
అద్భుతం. రైట్, అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా అఖండంగా రావాలి, అక్షయంగా రావాలి మనకి సంపదలు. సంపద అంటే మీరు ఇందాక చెప్పినట్టుగా ఆరోగ్యం, ఐశ్వర్యం, సఖ్యత, చక్కటి పిల్లలు పుట్టటము, మనశ్శాంతి,
మనశ్శాంతి, మనశ్శాంతి, సంతానం కూడా ఒక అక్షయ సంపదే.
అంతే అంతే, వివాహము,
సంతానము, వివాహము, ఉద్యోగము అన్నీ కూడా.
అన్నీ కూడా మనం చక్కగా సంపాదించుకోవచ్చు స్వామిని నమ్ముకుని అని చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ అధ్యాయాన్ని ఖచ్చితంగా పారాయణం చేసుకుని మన వాళ్ళ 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 కోరికలు తీర్చుకోవాలి.
అయితే ఈ నలభై ఒక్క రోజులు చేసిన తర్వాత అన్నదానం చేసి స్వామి మీ భిక్ష స్వీకరించాలని కోరుకోండి.
రైట్,
దాంతో మీ దరిద్రం పోతుంది, అంటే దరిద్ర నిర్మూలన జరుగుతుంది.
బ్యూటిఫుల్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు అక్క. నమస్తే.
జయ గురుదత్త.
శ్రీ గురుదత్త.